నమస్కార్. గనికి నచ్చ చెప్పడానికి చాలా ట్రై చేశాను, కానీ నా మాట వినట్లేదు. అందుకే మిమ్మల్ని పిలిపించాను. రింగ్లో ఇంకో ప్రాణం పోవడం నాకు ఇష్టం లేదు. గనీతో
ఏంటమ్మా, నువ్వు కూడా అందరిలా నన్ను మ్యాచ్ ఆడొద్దని చెప్పడానికి వచ్చావా?
నువ్వు ఆడాలి గాని నిన్ను చూస్తుంటే మీ నాన్న గుర్తొస్తున్నారు. ఆయన తన ఆశయం కోసం ఇష్టాల్ని, ఉద్యోగాన్ని, చివరికి తన ప్రాణాల్ని కూడా వదిలేసి.